ఇక నెక్స్ట్ ప్రోమోలో యాగం పూర్తవడంతో సిద్ధాంత్ గారు ముక్కు పుడకని తెమ్మనగానే వేదవతి ముక్కు పుడకని తీసుకొచ్చి సిద్ధాంత్ గారి చేతికి ఇవ్వగా సిద్ధాంత్ గారు ఆ ముక్కు పుడకని పూజలో పెట్టి పూజ చేస్తూ ఉంటారు. నిహారిక, కిట్టు, శౌర్య చాలా సంతోషపడుతూ చూస్తూ ఉంటారు. సుజాత, అవని, అక్షయ మాత్రం చాలా టెన్షన్ గా చూస్తూ ఉండగా అంతలో ఆకాశంలో ఉరుములు మెరుపులు గర్జిస్తూ ఉంటాయి. అమ్మవారు చాలా కోపంగా ఉన్నట్టు చూపిస్తూ ఉంటారు. ఇక సిద్ధాంత్ గారు అమ్మ ముక్కు పుడకని అందుకోండి అని అంటూ వేదవతి చేతికి ముక్కు పుడకని అప్పగించి మీ నుంచి మీ మనవరాలకి సంక్రమించాలి కాబట్టి మీ చేత్తో పెట్టండమ్మా, తరువాత మీ మనవరాలు పూజ గదిలో అడుగు పెట్టేలా నేను చేస్తాను అని సిద్ధాంతి గారు చెప్పడంతో ఇక వేదవతి చాలా సంతోషంగా ముక్కు పుడకని శౌర్య ముక్కుకి పెట్టబోతూ ఉంటుంది. ఇక అదే క్షణంలో నిహారిక అవని వైపు చూస్తూ కళ్ళెగరేస్తూ చాలా పొగరుగా బిహేవ్ చేస్తూ ఉంటుంది. అవని మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అందరూ కూడా చాలా నిశ్శబ్దంగా ఆతృతగా శౌర్యకి ముక్కు పుడక పెట్టే ఘట్టాన్ని చూస్తూ ఉంటారు. మరి వేదవతి శౌర్య ముక్కుకి ముక్కు పుడక పెడుతుందా లేక ముక్కుకు పెట్టగానే శౌర్య ముక్కు కాలిపోతుందా? అమ్మవారు ఉగ్ర రూపంతో కోపంతో రగిలిపోతున్నట్టు ఆకాశంలో ఉరుములు మెరుపులు గర్జిస్తూ ఉంటాయి. మరి ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్.